beans అనేది చాలా అట్రాక్టివ్.
తీగ కోసిన తర్వాత చెట్టు అయింది. సీజన్ లేదండి. పదిహేను క్వింటాలు సుమారు అర ఎకరానికి లక్ష రూపాయల వరకు ఏ పైరైనా రైట్ రేటు ఉన్నాయి ఉండకపోనేయండి.
కిలో ఎనభై వంద అంటున్నారు.
నాలుగు రకాలు నడుపుకుంటున్నాను.
లాభాలు పండిస్తున్న ఫ్రెంచ్ చిక్కుడు పంట తక్కువ కాలంలో ఎక్కువ ఫలితం అంటున్న ఏలూరు జిల్లా రైతు. సంవత్సరం పొడవునా రైతుకు మంచి ఆదాయాన్నిచ్చే పంటల్లో కూరగాయలది ప్రథమ స్థానం. నిత్యం కాయకష్టం చేసుకునే చిన్న సన్నకారు రైతులకు వీటి సాగు అత్యంత లాభదాయకంగా ఉంది. ఏలూరు జిల్లా ముసునూరు మండలం వజ్రంపాడు గ్రామంలో నాలుగు ఎకరాల్లో సాగవుతున్న ఈ కూరగాయ పంటలను చూడండి. వంగ, మిర్చి, బెండ, దోస, బీన్స్ కూరగాయలను ఆయిల్ పామ్ తోటలో అంతర పంటగా సాగు చేస్తున్నారు యువ రైతు నరసింహారావు. ఒకే పంటపై ఆధారపడని ఈ వ్యవసాయంలో మార్కెట్ ఒడిదుడుకులకు తావులేదు. ఒక పంటలో కాకపోతే మరో పంటలో ఈయనకు మంచి ధర లభిస్తుంది. కూరగాయలను రోజూ మార్కెట్ చేయటం వల్ల నిత్యం ఆదాయం వస్తుంది. పంట పెట్టుబడి కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. కూరగాయల సాగులో మంచి ఫలితాలు వస్తున్నాయని, ముఖ్యంగా బీన్స్ పంట నుండి అధిక ఆదాయం లభిస్తోందని ఈ యువ రైతు చెబుతున్నారు.
కేదాసి నరసింహారావు గారు నమస్తే అండి.
చెప్పండి. నమస్తే అండి.
మీ బీన్స్ తోట చూస్తూ ఉంటే ఆరోగ్యం అంతా ఇక్కడే ఉన్నట్టుంది.
అవును
ఓ పక్కన కూరగాయలు చక్కగా బెండ, వంగ అన్నీ వేస్తున్నారు మీరు.
అవునండి
పర్టికులర్గా బీన్స్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉంది.
అవునండి.
ఇది ఎన్ని రోజుల పంట అండి?
నలభై ఐదు రోజులు కాపుకి వస్తుందండి. పెట్టిన తర్వాత నలభై నలభై ఐదు రోజులకి తీగ తగిలిద్దండి. తీగ తగిలిన తర్వాత తీగ కోసుకున్నాక తీగ అంటే పూత వస్తుందండి.
ఇప్పుడు బీన్స్లో అనేక రకాలు ఉన్నాయి అంటున్నారు కదా, ఇది ఎట్లాంటి రకం అంటారు?
అవునండి అవునండి. ఇది alachanda టైపు వస్తుందండి. ఒరిజినల్ బీన్స్ కాదండి, alachanda అంటారు.
ఇది పాకుద్దా?
పాకిద్దండి, తీగ వస్తుందండి. తీగ కోపిస్తాం. నెల రోజులు దాటిన తర్వాత తీగ తగిలిద్దండి. చిక్కుడికి ఎలాగ వస్తుందో అలాగా పెరగనివ్వండి.
సో పెరగనివ్వరు మీరు. తీగ వస్తే యాక్చువల్గా పూత ఖాతా ఎక్కువ వస్తుంది కదా.
లేదండి, తీగ కోస్తేనే ఇది చెట్టు అయిద్దండి. తీగ ఉంటే పాక్కుంటూ వెళ్ళిపోయి చిన్న చెట్టులాగా ఉండిపోద్దండి. ఇది తీగ కోసిన తర్వాత చెట్టు అయిద్దండి.
చెట్లు అంటే బుష్లా పెరుగుద్ది.
బుట్ట.
ఇది ఆయిల్ ఫామ్లో అంతర పంటగా వేస్తున్నారు మీరు.
అవునండి.
ఎన్ని ఎకరాలండి ఇది?
నాలుగు ఎకరాలు చేయనండి. నాలుగు ఎకరాల్లో అర ఎకరం వేసానండి.
బీన్స్ అర ఎకరం వేసారా?
అర ఎకరం.
ఇప్పుడు బీన్స్ మార్కెట్లో చూస్తే కిలో ఎనభై వంద అంటున్నారు.
అవునండి.
మరి మీకు ఎలా వస్తుంది ధర?
మాకు ముప్పై ముప్పై ఐదు నలభై రూపాయల వరకు నడుస్తుంది.
అత్యధికంగా ఎన్ని క్వింటాలు వస్తుందండి ఒక ఎకరానికి?
ఇరవై పాతికి అలా తీయొచ్చండి. ఒక అర ఎకరం పది క్వింటాలతో కోసామండి ఇప్పటికి.
ఓ పది క్వింటాలు కోసారు.
అవునండి. ఇంకో ఐదు, నేను నాటి యాభై యాభై ఐదు రోజులు అవుతుందండి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందండి మీ నాటి?
మహా అయితే ఇంకొక ఐదు క్వింటాలు వస్తుంది అనుకుంటున్నాను.
సో అంటే మీకు పది పదిహేను క్వింటాలు అవుతుంది అరెకరమే.
అవునండి.
దేంట్లో వాడతారు దీన్ని?
beans బిర్యానీ వాడొచ్చండి, కర్రీ వండుకోవచ్చండి.
ఒక రకంగా alachanda జాతే.
అవునండి,
దీంట్లో గింజలు కూడా చాలా ఆశాజనకంగా ఉన్నాయి.
అవునండి. గింజ కాడ ఫ్రై చేసుకోవచ్చు.
ముదిరి
ముదిరికాయ కాడ తీసుకెళ్ళి కూలీలని మేమని గింజ తీసుకుని కూర వండుకుంటాక అటుకి ఇటుకు వాడుతూ ఉంటారు.
కాయ పొడవు ఎంత ఉంటుందండి ఇది?
కాయ పొడవు అడుగు దూరం ఉంటుందండి.
గింజలు ఎన్ని ఉంటాయండి కాయలు?
సుమారు పదిహేను గింజలు ఉంటుందండి.
ఇవాళ alachanda అంటే అత్యధిక పోషకాహారం.
అవునండి,
సో beans అదే జాతి కాబట్టి గింజను కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది.
అవునండి, ఉపయోగించుకోవచ్చండి.
దీన్ని గింజలుగా మీరు అమ్మే అవకాశం ఉందా?
లేదండి, అలా లేదండి. కాయ పరంగానే అమ్ముతున్నామండి ఇంతవరకు. ఇంకా గింజల పరంగా అయితే ఏమీ లేదు.
ఎప్పుడు నాటుతారండి ఇది?
సీజన్ లేదండి, అన్ సీజన్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
దీని సాగు విధానం ఏ విధంగా ఉంటుందండి నరసింహరావు గారు?
సాగు అంటే దుక్కు దున్నిస్తామండి. దుక్కు దున్నిచ్చిన తర్వాత బోదులు తోలి డ్రిప్ పరుస్తామండి. డ్రిప్ మంచింగ్ వేసుకోవచ్చు, డ్రిప్ వేసుకోవచ్చు అండి. డ్రిప్ వేసాక ఆడకూలీలతోటి గింజలు పెట్టేస్తామండి.
ఎంత విత్తనం పడుతుంది?
కేజీ విత్తనం పడుతుందండి అర ఎకరానికి.
బోధుల మధ్య దూరం ఎంత?
బోధికి బోధికి ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు పెట్టుకోవచ్చండి. ఇరవై నాలుగు అంగుళాల నుంచి ముప్పై ఆరు. గింజకి గింజకి వచ్చి అడుగు ఉండాలండి. ఉండాలి.
అంటే ఒక బోధి మీద ఎన్ని ఎన్ని వరుసలు వస్తాయండి మొక్కలు?
ఒక బోధి మీద ఒక వరుసేనండి. ఒక వరుస పెట్టుకుంటా అడుగు ఎడంతో పెట్టుకుంటూ వెళ్ళాలండి.
ఒక వరుస. ఓకే. దుక్కులో ఎరువులు ఏమి ఇస్తారండి?
డిఏపి ఇరవై నాలుగు ఇరవై నాలుగు అండి, పద్నాలుగు ముప్పై ఐదు అలాంటి ఎరువు అండి.
అరవై. ఈ అరెకరానికి ఎంత వేసారు మీరు?
రెండు కట్టలు వేసామండి. రెండు డిఏపి కట్టలు వేసాము. గింజ పెట్టినప్పుడు దుక్కులు వేసేసామండి. తర్వాత మొక్క వచ్చిన తర్వాత ఒకటి రెండు సార్లు స్పేర్ చేసామండి మెతక్కి పురుగుకి. ఆ తర్వాత పూతకి మందు కొట్టుకున్నామండి.
ఏం మందు కొడతారు?
ఎక్స్మోనస్ అనండి, వయోగా అనండి, అలాంటి మందులు కొట్టుకుంటామండి. వాలెక్స్ పురుగు రాకుండా వాలెక్స్ కొడతామండి.
తెగుళ్ళు ఏమైనా వస్తాయా?
వస్తాయండి, తెగులు వస్తుంది, ముడత వస్తుంది. కాయ వచ్చే టయానికి పేను ఉంటుందండి, పేను మందు కొడతామండి.
ఎన్ని రోజులకి పూత వస్తుంది ఇది?
ముప్పై రోజుల కాడ నుంచి తీగ తగిలిద్దండి. తీగ కోసేసిన పది రోజులకి పూత తగిలిద్దండి. అదే కాయ పూత పింద అయిన తర్వాత పది రోజులకి పదిహేను రోజులకి కాపుకి వస్తుందండి.
ఎన్ని రోజుల నుంచి కోస్తారు?
అలాగా యాభై కాడ నుంచి అరవై రోజుల వరకు ముమ్మరంగా తెగిద్దండి. ఉండగా ఉండగా కొంచెం తగ్గిద్దండి.
రోజు కోస్తూనే ఉంటారా?
డైలీ కోతేనండి. రో కొయ్యరండి.
డైలీ కోత అంటే ఒకసారి కోయరు మొత్తం అరెకరాన్ని.
రోజుకు ఒక కింట కాడికి తెగుతుందండి. వరుస పట్టుకుంటే సాళ్ళు ఈ పామాయిల్ ఇది పామాయిల్ ఇది రోజు అనుకుని నలుగురు కూలీలు కోస్తూ ఉంటారు.
ఓకే.
అలా మళ్ళీ అటు నుంచి తయారుకు వస్తాయండి.
అటు నుంచి ఇటు కోసేలోపు మళ్ళీ అటు అటు
ఆ చివరి నుంచి మళ్ళీ వస్తాం.
ఫ్రెంచ్ బీన్స్లో పోషకాలు ఎక్కువ, ఎంతో ఆరోగ్యం. వీటిలోని యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఉండే విష వ్యర్థాలను తరిమేస్తాయి, గుండెను కాపాడతాయి, ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తాయి. రైతు నరసింహారావు ఈ పంటకు డ్రిప్పు ద్వారా నీరు, ఎరువులు అందించడం వల్ల యాజమాన్యం మరింత సులభంగా మారింది.
నీటి యాజమాన్యం ఎలా చేస్తారు దీనికి?
నీరంటే డ్రిప్పేనండి ఇక నాది.
ఉమ్.
రోజుకు ఒక గంట రెండు గంటలు వదులుతామేనండి. నాలుగు రకాల పైర్లు ఉన్నాయి కదండి నాకు, ఆ దానికి కొంచెం దానికి కొంచెం వెళ్ళనిస్తానండి.
ఉమ్. ఉమ్.
రోజు ఇడిచి రోజు అలా తడుస్తూ ఉంటుందండి.
ఉమ్.
ఒక్కొక్కటి అయినా డ్రిప్కి మందు ఎక్కించిన రోజు మట్టుకు ఒక రోజు అత్తమానం నాన్నిస్తూ ఉంటాను.
ఉమ్. beans ఇది ఒక రకంగా తీగజాతి పంట.
అవునండి,
మీరు దీన్ని నేల మీద సాగు చేస్తున్నారు, ఆ తీగను పెరగకుండా కూడా చేస్తున్నారు.
అవునండి, తీగది
మొత్తం పంటకాలం ఎనభై రోజులు అన్నారు ఇది.
ఎనభై రోజులండి. ఇంకా పదిహేను రోజులకి మా తోట ఖాళీ అయిపోద్ది.
ఎన్ని క్వింటాళ్ళు వస్తుంది మీరు అరెకరానికి?
పదిహేను క్వింటాలు సుమారు
ఇప్పుడు వరకు ఎన్ని క్వింటాలు కోసారు?
పది క్వింటాలకు వస్తుంది.
యావరేజ్ రేట్ ఎంత వచ్చిందండి మీకు?
యావరేజ్ రేటు ఒక యాభై వేలు వరకు వస్తుందండి అర ఎకరానికి.
అంటే కేజీ యాభై రూపాయలు పడింది యావరేజ్ మీద.
అవునండి, అవునండి,
ఓకే, ఇంకో ఐదు క్వింటాలు వస్తుంటున్నారా?
వస్తుందండి. ఇంకో ఐదు క్వింటాల దిగుబడి ఎలాగైనా తీయగలం.
సుమారుగా మనకి ఎంత ఆదాయం వస్తుందండి దీని మీద?
గట్టిగా చేస్తే అర ఎకరానికి లక్ష రూపాయల వరకు తీయొచ్చండి. అలా చేయగలం కదా అని ఎకరాలు ఎకరాలు పెట్టి చేయాలంటే చేయలేమండి. అది సుమారు ముప్పై నుంచి యాభై వేలు ఖర్చు ఎక్కిద్దండి.
ఖర్చు ఎంత అవుతుందండి?
కూలీలు ఖర్చేనండి, మందులు కూలీలు, దీంట్లో వేరే ఆధారంగా ఖర్చు ఏమి ఉండదండి. అది కోత రిస్క్, కోతకి కొంచెం ఇబ్బంది పడకుండా కూలీలు పెట్టుకుని కోపించుకుంటుండాలి.
ఖర్చులు పోను ఎంత మిగులుతుంది మనకు?
ఖర్చులు పోను యాభైకి యాభై మిగిలిద్దండి. లక్ష రూపాయలు తీయగలిగితే యాభై వేలకి యాభై వేలు మిగిలిద్ది.
మెయిన్ ఏంటంటే స్వల్పకాలిక పంట, కేవలం తొంభై రోజుల్లో అయిపోతుంది మనకి.
అవునండి, తక్కువ రోజుల్లో. అవునండి, అవునండి,
రేటు కలిసి వస్తే రైతుకు మంచి ఆదాయాన్ని ఇచ్చే పంట.
పంట అండి.
సో మీరు ఒక పక్కన బెండ వేస్తున్నారు, ఒక పక్కన వంగ వేస్తున్నారు, మిర్చి వేసారు, ఈ beans వేసారు.
అవునండి, వంగ, మిర్చి. అవునండి, అవునండి.
ఏది బాగుంది మీకు?
beans వరకు అయితే తేలిక పంట అండి. సుఖవంతంగా ఉండాలంటే beans అండి, తొందరగా అయిపోవాలండి.
తొందరగా అయిపోద్ది కాబట్టి ఆదాయపరంగా.
ఆదాయపరంగా బీన్సే మెరుగండి. మినిమం ఇరవై పాతిక రూపాయలు తగ్గకుండా ఉంటుందండి.
కానీ మీరు ఈ ఒక్క పంట పైనే ఆధారపడలా, ఎందుకని?
ఒక పంట మీద ఆధారపడితే దీనికే రేటు ఉంటుందని చెప్పలేం కదండి. ఆ ఆ సీజన్ బట్టి ఆ రైతుకి ఆ పంట కలవచ్చు, ఈ సీజన్ బట్టి ఈ పంట కలవచ్చు. అందుకనే నేను ఒకదాని మీదే నడవకుండా నాలుగు రకాలు వేసుకున్నా. ఏ పైరైనా రైట్ రేటు ఉన్నాయి ఉండకపోనేయండి, నాలుగు రకాలు నడుపుకుంటున్నానండి. దీనికి కలిసినప్పుడు దీని, బెండ కలిసినప్పుడు బెండ, నాలుగు రకాలు నాలుగు పైర్లు అండి.
సో దేని దాందే కూరగాయల సాగు ద్వారా మీరు సంవత్సరానికి ఎన్ని పంటలు తీస్తారు?
దేని దానిదేనండి. సంవత్సరానికి బెండ అనేది ఐదు నెలలు ఆరు నెలలు ఉంటుందండి. వంగ అనేది ఆరు ఎనిమిది నెలలు వరకు ఉంటుంది. మిర్చి ఉంటుంది. త్వరగా అయిపోవాలంటే beans అండి. అది
దీన్ని తీసిన తర్వాత ఎన్ని పంటలు, ఏం పంట
దీన్ని తీసాక మళ్ళీ ఇంకా మళ్ళీ దోశ పెడదాం అనుకుంటున్నాను దీంట్లో.
దీంట్లో?
అలాగండి beans వేయొచ్చండి.
దోస వేసిన పొలంలో beans వేయచ్చు.
అలా బెండ తీసి వంగ పెడతాం, అలా మారుస్తూ ఉంటానండి. ఒక్కదాని ఉండదండి.
ఈ beans సాగుకి సీజన్ అంటూ ఉండదా?
వేసంకాలం వర్షాకాలం అనే సీజన్ ఏమీ లేదండి. ఏ టైంలో అయినా పెట్టుకునే పైరండి ఇది. రైతులు పెట్టుకుంటే సుఖవంతంగా ఉంటుందండి.
యువరైతు నరసింహారావు ఈ నాలుగు ఎకరాల భూమిని కౌలుకి తీసుకుని వ్యవసాయం చేస్తున్నారు. కూరగాయలతో నిత్యం ఆదాయం రావటం, సంవత్సరం పొడవునా సాగు చేస్తూ పంట మార్పిడి పద్ధతిని అనుసరించటం వల్ల మంచి ఫలితాలు పొందుతున్నారు. ఏడాదికి మూడుసార్లు beans పండించటం ఈయన సాగులోని ప్రత్యేకత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.